మా మదర్ అన్నారు ఒకసారి, "ఏరా అర్థమయ్యే సినిమాలు తీయరారా మీరు" అన్నారు లై తర్వాత.
Lie was a kind of mistake అది.
అది నాకు తెలిసి కొంచెం కాంప్లికేటెడ్గా క్యారెక్టర్స్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఉంటుందేమో అనే ఒక ఫీలింగ్ నాకు ఉండింది.
అంటే లేయర్స్ ఎక్కువ ఉంటాయి, తెలవకుండా ఒక చిన్న
Yeah, too many layers.
షూటింగ్కి కొంచెం టైం ఇచ్చి ఎడిటింగ్లో కరెక్ట్గా చేస్తే ఏమన్నా.
ఎడిటింగ్ కాదు, అంటే వాళ్ళకి too many characters, too many layers ఉండి ఈ లేయర్ని ఎక్కడో లింక్ చేసి వాళ్ళంతా, అంటే నేనేది మా మదర్ ఏజ్ వాళ్ళకి ఏంటంటే స్మూత్గా ప్రశాంతంగా వెళ్ళిపోయేటట్టు ఉంటే వాళ్ళకి హాయిగా ఉంటుంది అనమాట.
శ్రీకారం నచ్చింది వాళ్ళకి.
శ్రీకారం లాంటి, దూకుడు లాంటి లెజెండ్ ఓకే,
వన్ నేనొక్కడినే మళ్ళీ
అవన్నీ వాళ్ళకి అర్థం కాదు అసలు.
అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటే నేను సినిమా వన్ సినిమా బాగుందా బాగాలేదా అనే దానికంటే అరే అర్థమైందా అర్థం కాలేదా అనే డిస్కషన్ మీదే ఆ సినిమా ఇది అది ఆ సినిమా ఫేట్ డిసైడ్ అయిపోయింది అనేది నా ఫీలింగ్.
డిస్కషన్ జరిగేది. సో ఎవరన్నా ఇంటెలిజెంట్ అని చెప్పుకోవాలనుకుంటే సినిమా బాగుందని చెప్తారు.
అది బాగుందని చెప్పుకోవచ్చు.
అంతే, నేనైతే అదే అనుకుంటా.